గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభోజస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే మకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం శికారాయ నమో నమః. మరి ఇప్పుడు విశేషమైంది, ప్రత్యేకమైంది. ఈ సంవత్సరంలో మనం రకరకాలైన బాధలు పడుతూ ఉన్నాం. దాదాపుగా వరద బీభత్సం, మరి దీనివల్ల నీటి కాలుష్యం, నీటి కాలుష్యం వల్ల జలుబు, దగ్గు, జ్వరం, విరోచనాలు, వాంతులు, రకరకాలైన అనారోగ్యాలు మొత్తం ఎక్కడి నుంచి వచ్చినాయి? ముందు హిమాలయాల దగ్గర నుంచి వచ్చినాయి. హిమాలయంలో మరి అమర్నాథ్ దర్శనానికి జనం వెళ్తారు. అమర్నాథ్కి వెళ్ళినటువంటి జనం వరదలు విపరీతంగా వచ్చి కొట్టుకుపోయి, అమర్నాథ్లో కొంతమంది జనం కొట్టుకుపోయి చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా జన నష్టం జరిగింది. అంతటితో ఆగకుండా మరి హరిద్వారు అంటే ఈశ్వరుడు నెత్తిన గంగ ఉంది. ఈశ్వరుడు కైలాసంలో ఉన్నాడు. కైలాసంలో అంటే హిమాలయ పర్వతాలు కైలాసం. కైలాసం మీద ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు నెత్తిన రెండో భార్యని ఆమె మీద ప్రేమతో నెత్తిన పెట్టుకున్నాడు గంగ. ఆ గంగ భూమి మీదకి ఎట్లా వచ్చింది? ఈశ్వరుని ప్రార్థిస్తే ఆ గంగ ఒక బొట్టు, మరి హరిద్వార్ అంటారు, హరి యొక్క విష్ణుమూర్తి యొక్క పాదాల మీద ఒక బొట్టు పడ్డది. దానికే హరిశ్చంద్ర నాటకంలో చెప్తారు, హరిపాదోద్భవనౌట ఆ జలమునన్ ఆప్లావముందేసినన్ కురుపంకంబులడంగునంచు మరియు ఘోషించడించూడు. ప్రతి వ్యక్తికి కూడా ఒక గోత్రికుడు కానీ, ఒక ఇంటి పేరిట వాడు కానీ, ఒక కులం కానీ, బ్రాహ్మడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ పుట్టడానికి మూల పురుషుడు అంటారు. వాళ్ళని కురువంశం అంటారు. అదే కురువంశం నాశనమైన అంటారు. అంటే మరి దుర్యోధనుడు సంతతి మొత్తం నాశనం అయిపోయింది. అటువంటి పాపాలు చేస్తే ఆ పాపాలని కూడా హరిద్వార్లో గంగ తాగినట్లయితే, ఆ హరిద్వార్లో గంగలో స్నానం చేస్తే, హరిద్వార్ గంగ నెత్తి మీద చల్లుకుంటే, హరిద్వార్ గంగతోటి పెద్దలకు పిండ ప్రదానం చేస్తే కురు పంకంబుల రంగునంచు వంశంలో మూల పురుషుడు చేసిన పాపం బిడ్డ బిడ్డ తరం 7 7 14 తరాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ పాపాలని కూడా అణిగిపోతాయట. అటువంటి గొప్ప క్షేత్రమైన ముందు అమర్నాథు, రెండోది హరిద్వార్. మొత్తం వరదలు వచ్చేసి ఇళ్లతో సహా బిల్డింగులతో సహా కొట్టుకొని పోయినాయి. తర్వాత ఋషికేశ్ అంటారు. హరిద్వార్ తర్వాత ఋషికేశ్. ఈ ఋషికేశ్ అనే దాని పదం అంటే అర్థం ఏంటంటే ఋషులంతా నివసించే స్థలం కాబట్టి ఋషికేశ్ అంటారు. నేను వెళ్ళి అక్కడ ఆ ఋషికేశ్లో దాదాపు నేను నుంచొని చేయెత్తితే అందరంత పొడుగ్గా వాళ్ళు జడలు కట్టి ఆ తలకి కిరీటంలాగా ఆ జడలు చుట్టుకొని చుట్టుకుంటూ కళ్ళు మూసుకొని మనం వాళ్ళని చూస్తున్నా వాళ్ళు మనల్ని చూడరు, మనల్ని చేజాపి ఏమీ అడగరు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు. అటువంటి హరిద్వార్ కూడా ముందు అమర్నాథ్, రెండు హరిద్వారు, తర్వాత ఋషికేశ్, ఇవి కొట్టుకుపోయాయి. ఇవి చాలక చివరికి కాశీ గంగ పొంగి మరి కాశీలో విశ్వేశ్వరాలయం లోపల దాకా నీళ్ళు వచ్చినాయి. సరే, దట్టా ఉంచండి. మనం ఇప్పుడు తెలంగాణలో ఉన్నాం. తెలంగాణలో వరదలు వచ్చి మరి దాదాపు ఒక నెల రోజులు ఆ వానలకి వర్ష భీభత్సం, మరి డ్రైనేజీలు పొంగి ఆ నీళ్ళన్నీ కూడా తాగే మంచినీళ్ళలో కలిసి ఆ డ్రైనేజ్ వాసనలు దానికి రకరకాలైన వ్యాధులు వచ్చి ఇక్కడితో ఆగక ఆంధ్రాకి వెళ్ళిపోయి ఆంధ్రాలో విజయవాడ కృష్ణా నది కూడా పొంగి రైలు పట్టాల పైకి వచ్చినాయి. ఎందుకు ఇట్లా జరిగింది? ఇది ఏమిటి? నేను మొదటి నుంచి కూడా ఒకటే చెబుతున్నా, అయ్యా మార్చి 30వ తారీఖున 6 గ్రహాలు ఒక చోట కూడినాయి, షడ్గ్రహ కూటమి వచ్చింది. దీనివల్ల రకరకాలైన బీభత్సాలు వస్తాయి. మరి దేశ విదేశాలు, ప్రపంచ దేశాల్లో కూడా చాలా నష్టాలు, కష్టాలు, వరదలు, భూకంపాలు, సముద్రం ఉప్పొంగటాలు, ఉప్పెళ్ళు ఇట్లాంటివన్నీ రావటమే కాక చాలా జన నష్టం జరుగుతుంది అని చెబితే, ఏమయ్యా నువ్వు రాశి ఫలాలు చెప్పవయ్యా అంటే ఏంది చెబుతున్నావు? ఓ ముసలాయన నోరు మూసి కూర్చో, నా రాశి వరకు చెప్పమంటే తులారాశి చెప్పమన్నారు, తులారాశి చెప్పకుండా ఇవన్నీ చెప్తావేంటి అని అన్నవాడు కూడా ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్పాను అని కొద్దిగా మనస్సు పెట్టి ఆలోచించండి. మనకు చెడు టైం వచ్చింది, చెడు టైంలో చాలా చెడు జరగబోతోంది. దాన్ని తప్పించుకోవాలంటే దైవ బలం అనేది ఒకటి కావాలి. ఆ దైవ బలం ఎట్లా ఉంటుందో ఒకటి చూపిస్తా. వరదలు వచ్చేసినాయి, కొట్టుకొని పోతున్నాయి, కార్లు, బస్సులు మరి ఎన్నో కొట్టుకొని పోతున్నాయి. ఒక కుర్రాడు వస్తున్నాడు, వాడు వరదలో కొట్టుకొచ్చాడు. వచ్చి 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 ఒక చెట్టు వచ్చింది, చెట్టు అడ్డం వచ్చింది, చెట్టు ఎట్లా ఆగిందో తెలియదు. ఆ చెట్టు కొమ్మ పట్టుకొని ఆగిపోయినాడు. ఒడ్డున ఉన్నవాళ్ళు తాడేసి ఇంకోటి తాడు కట్టుకొని ఈత కొట్టుకుంటూ వెళ్ళి వాడిని ఒక్కడిని రక్షించగలిగారు. ఎందుకు వాడిని రక్షించగలిగారు? యూట్యూబ్లో చూపించారు కూడా. ఎందుకు రక్షించగలిగారు? వాళ్ళు చేసిన పాపం పరిహారం అయింది. అందువల్ల అంతమంది జనం పోయినా కూడా వాడు ఒక్కడు బయటపడగలిగాడు. కాబట్టి నేను చెప్పేది, ఈ చెడు టైంలో మనం ఏం చేయాలి? ఆకలైనప్పుడు ఏం చేస్తున్నాం? అన్నం తింటాం. ఆకలైనప్పుడు అన్నం తింటుంటే ఏందిరా అన్నం తింటే ఆకలి ఏందిరా, ఏంది ఆకలి నాకు కనపడట్లేదు, ఆకలి ఏమైనా కనపడుతుందా? కనపడదు. కడుపులో ఆకలి అనేది వాడికి తెలుస్తుంది కానీ పక్కవాడికి తెలుస్తుందా? పొట్ట బాగానే లావుగా ఉంది కదా, ఆకలి అంటావు ఏందిరా? ఆకలి తెలియని వాడి మాట అంటాడు. అట్లాగే దైవాన్ని తెలిసిన వాడు దైవం ఎట్లా ఉంటాడు, దైవం వల్ల మనకేం మేలు జరుగుతుంది అని తెలిసిన వాడు ఎవడైనా సరే, నాయనా ఉపద్రవాలు వస్తున్నాయి, నీ ఇంటి దైవాన్ని, నీ కుల దైవాన్ని, నీ తల్లిదండ్రుల్ని, నీ భార్యని, నీ పిల్లల్ని, పీఠాధిపతులని, వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ, పీఠాధిపతులు సన్యాసులు వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటూ, వాళ్ళు ఏదన్నా మంత్రం చెప్తే దాన్ని అనుష్ఠిస్తూ ఆ మంత్రం జపం చేస్తూ ఏమవుతుందండి, ఓం నమ శివాయ అందరికీ తెలిసింది కదా, ఓం నమో నారాయణాయ అందరికీ తెలిసింది కదా, శ్రీరామ శరణం మమ అందరికీ తెలిసింది కదా, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఒక ఉపదేశంతో పనిలేదు. ఉపదేశం దేనికి అంటే నీవు నమ్మకంగా చేయాలి అని ఉద్దేశం పెట్టుకొని ఉపదేశం తీసుకోవాలి. అట్లా ఉపదేశం తీసుకున్నప్పుడు నువ్వు నియామకంగా చేస్తావు. నువ్వు పూర్తిగా నియామకంగా ఏ దైవాన్ని పూజించాలి అని నీకు పూర్తిగా భగవంతుడి మీద విశ్వాసం కూడి ఉంటే హరే రామ కావచ్చు, నమశివాయ కావచ్చు, ఓం నమశివాయ కావచ్చు, శ్రీమాత్రే నమః కావచ్చు, ఇట్లా ఏదో ఒక మంత్రాన్ని రోజులో 24 గంటల్లో ఒక్క గంట బ్రహ్మ ముహూర్తం 3 గంటల నుంచి 5 గంటల లోపల, మరి 2 గంటలు కాదు ఒక్క గంట అయినా సరే స్నానం చేసి ఇట్లాంటి మంత్రాలను అనుష్ఠానం చేస్తే ఇప్పటికి జరిగిపోయినవే కాక ఇంకా ముందు జరగబోయే ఉన్నాయి. వాటిని కూడా చెప్పదలుచుకున్నాను, చెబుతున్నాను. ఎందుకంటే జరిగిపోయిన తర్వాత ఇవాళ ఎంతోమంది బాధపడుతున్నారు. ఇంత వర్షాలు వచ్చినాయి, కూరగాయ మొక్క ఉందా? లేదు. కూరగాయ దొరుకుతుందా? లేదు. మరి పొలం దున్ని విత్తనం వేస్తే ఏమన్నా మిగిలిందా? లేదు. రైతు దాని మీదే బతుకుతాడు. మళ్ళీ మొక్క వేసి విత్తనం వేసి చెట్టు పైకొచ్చి పంట పండాలి. పంట పండితే దాని మీద వచ్చే లాభంతో అతను బతికితే, పండించడం మనకిస్తే మనం తిని మనం బతుకుతాం. మరి ఎందుకంటే మనం తినే ఆహారం కావాలన్నా, మనం సక్రమంగా బతకాలన్నా మనకి ఇటువంటి అవసరం. ఒకప్పుడు మాంసాహారులు ఉన్నారు. అడవిలో ఎండాకాలంలో చెట్లు ఎండిపోయి మంటలు మండిపోతూ ఉంటే ఏమీ దొరక్క మరి జీవరాశులు హింసించి మాంసాహారం తిన్నారు, దొరకక తిన్నారు. అదే కాదండి, ఒకప్పుడు తినటానికి నీళ్లు దొరక్కపోతే రేగడి మట్టి తిన్నారు. దొరకని రోజుల్లో తిన్నారు. ఇప్పుడు దొరుకుతున్నాయి, అన్ని రకాల ధాన్యాలు ఉన్నాయి. మనకు పండినకపోతే విదేశాల నుంచి వస్తున్నాయి. ఇవన్నీ రావాలన్నా, మనం అందరం బాగుండాలన్నా భగవంతుడి అనుగ్రహం, దైవానుగ్రహం, దైవ బలం మనకు కావాలి. అది మాత్రం బాగా గుర్తు పెట్టుకొని ఇప్పుడు ఈ చెప్పింది మొత్తం ఏదైనా సరే మరి ఈ టీవీ వారు ప్రతి చెప్పబోయే రాశికి కూడా ఇది కలిపి కలపవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి. కర్కాటక రాశి చెప్పుకుందాం. ఈ కర్కాటక రాశికి మరి చంద్రగ్రహణం అష్టమ స్థానం కుంభరాశి. ఈ కుంభరాశిలో చంద్రగ్రహణం వచ్చింది. ఈ కర్కాటక రాశికి చెప్పడానికి వీలు లేనటువంటి బాధలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి శని మళ్ళీ వక్రించి నొక్కొచ్చాడు. ఇంతకుముందు అష్టమంలో ఉండగా శని వల్ల చాలా బాధలు పడ్డారు. ప్రాణకంటకుడు అంటే ప్రాణం తీసేంత దానికంటే ప్రాణం పోయిన దానికంటే ఎక్కువ బాధలు కలుగుతాయట. అది ప్రాణకంటకం అంటారు. ఏమనిపిస్తుందంటే, ఛీ, ఈ బాధలు పట్టడం కంటే చచ్చిపోతే బాగుండు, ఏదో ఒకటి వేసుకొని చచ్చిపోదాం, ఏదైనా చేసుకుందాం, కనీసం ఫ్యాన్ ఊరేసుకుందాం, ఎందులో చచ్చిపోదాం అనేటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ తనని కన్న తల్లిదండ్రుల్ని, చేసుకున్న భార్యని, పిల్లల్ని వీళ్ళందరినీ కూడా గుర్తు తెచ్చుకొని ఎన్నోసార్లు ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది ఈ కర్కాటక రాశి వాళ్ళు అన్ని బాధలు పడ్డారు. ఇప్పుడు కూడా ఈ శని వక్రించిన సమసప్తకం కుజుడు వచ్చేప్పటికల్లా అర్ధాష్టమంలో కుజుడు, మరి అష్టమంలో శని, సమసప్తకంలో వీళ్ళు ఉండటం చంద్రగ్రహణం వల్ల చాలా ఇబ్బందులు. కుంభరాశి నుంచి చంద్రగ్రహణం ప్రారంభమైంది. ఈ కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి చెప్పడానికి అనివి కాని బాధలు ఉన్నాయి. ఎవరూ చెప్పలేరు. ఎవరు చెప్పినా నమ్మొద్దు. ఎందుకంటే నువ్వు బాగుంటావు, నీకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, అది కాదు చెప్పాల్సింది. రాబోయే నష్టాన్ని చెప్తే జాగ్రత్త పడతారు. నీకేమయ్యా ఇంద్రుడివి చంద్రుడివి, నీకు అంత వస్తుంది ఇంత వస్తుంది అనేటప్పటికీ ఆనందంతో ఎప్పుడు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రతి రూపాయిని జాగ్రత్తగా వాడుకోవాలి. రేపనే రోజు ఎట్లా ఉంటుందో తెలియదు. ఎట్లా ఉందంటే నాకు తెలిసిన వ్యక్తి ఒక టేకు మంచం అండి 2 లక్షల రూపాయలు పెట్టుకున్నాడు. ఆ మంచం బయటికి తెచ్చే లోపల ఇంట్లో భార్య పడిపోయింది, నడువులు విరిగిపోయినాయి, పాలిష్ రాళ్ళు. మరి ఆ రాళ్ళు అద్దంలా కనబడుతుంది, కాలు జారింది, పడిపోయింది, నడువులు విరిగిపోయినాయి, ఆపరేషన్ చేయాలి. ఫోన్ వచ్చింది, అయ్యా డబ్బులు కట్టేశాడు, ఇక మంచం బయట పెట్టబోతున్నారు, అయ్యా వద్దు నా మంచం వద్దు డబ్బులు ఏమంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వనన్నాడు. మంచం తీసుకెళ్తావా బయట బారేసుకుంటావా మాకు అనవసరం. చూడండి, 2 లక్షల రూపాయల మంచం బయట బారేసుకో ఏం చేసుకో అన్నాడు. అదే బంగారం 2 లక్షలు కొంటే కనీసం 10% తగ్గైనా బంగారం కొంటారు. కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా కర్కాటక రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. నేను ఈ వృత్తి చేస్తున్నాను, ఇవాళ నాకు బాగుంది, నేను బాగానే ఉన్నాను, నన్ను ఏదో భయపెట్టడానికో, నా దగ్గర డబ్బులు తీసుకుంటానికో, నా జాతకం చెప్పటానికో, జాతకంలో తప్పు చూపించి ఏదో పూజలు చేయించడానికో ఈ పంతులు గారు చెబుతున్నాడు అని మాత్రం ఆలోచన చేయొద్దు. కాబట్టి కాలసర్ప దోషం, శని కుజ సమసప్తక దోషం, రాహు వల్ల రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడటం, మరి శని వక్రించి ఉండటం, దీనివల్ల ఈ కర్కాటక రాశికి విపరీతమైన బాధలు ఉన్నాయి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.